Kakinada port చుట్టూ తిరుగుతున్న రాజకీయం రోజు రోజుకు హాట్గా మారుతోంది. గత వైసీపీ ప్రభుత్వంలో వేలాది టన్నుల బియ్యం అక్రమంగా తరలి వెళ్ళిందని కూటమి ప్రభుత్వం చెబుతూ ఉంటే వైసీపీ నేతలు కౌంటర్లిస్తూ ఉన్నారు. పోర్ట్లో అక్రమంగా 42,000 టన్నుల రేషన్ బియ్యం తరలిస్తున్న కెన్స్టార్ నౌకను AP deputy CM Pawan Kalyan ఎందుకు తనిఖీ చేయలేదని మాజీ మంత్రి పేర్ని నాని అంటూ ఉన్నారు. ఇందుకు కారణం వేల్పూరి శ్రీనివాసరావే అంటూ ఉన్నారు. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రికి శ్రీనివాసరావు వియ్యంకుడు కావటం వల్లే చెకింగులు చేయలేదన్నారు. ఈ విషయం డిప్యూటీ సీఎం దృష్టికి రాలేదా అని ప్రశ్నించారు పేర్ని నాని. ఇదే ఇప్పుడు ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ ramesh kandula గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
kakinada port చుట్టూ రాజకీయం హాట్ హాట్గా జరుగుతోంది, మాటల యుద్ధం జరుగుతోంది. అంటే మీ వియ్యంకుడు అక్రమంగా తరలిస్తున్నారు బియ్యాన్ని, ఎందుకు ప్రశ్నించట్లేదు అని అడుగుతున్నారు పేర్ని నాని.
పేర్ని నాని విమర్శలోకి వెళ్ళే ముందు Nadendla Manohar civil supplies minister మాట్లాడాడు నిన్న ఈ అంశం మీద. అందులో ఆయన చెప్పిన ప్రధానమైన విషయం ఏంటంటే, కాకినాడ పోర్టుని గతంలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అరబిందో వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఇప్పించాడు. అప్పటి నుంచి ఈ రేషన్ బియ్యం స్మగ్లింగ్ భారీగా పెరిగింది అని పెద్ద ఆరోపణ అది. అసలు ఏమిటి ఈ పోర్టు చేతులు మారడం అనే వ్యవహారం? గతంలో ఒకసారి గంగవరం పోర్టు గురించి కూడా మాట్లాడాను నేను. గంగవరం పోర్టు కూడా అక్కడ ఓనర్స్ నుంచి అదానికి ఇప్పించాడు జగన్మోహన్ రెడ్డి. దాంతోపాటు కృష్ణపట్నం పోర్టు కూడా. అదాని ఏంటంటే దేశవ్యాప్తంగా భారీ ఎత్తున పోర్టు వ్యాపారం చేయాలనుకున్నాడు. దానికి తగ్గట్టుగానే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెండు ప్రధానమైన నాన్ మేజర్ పోర్ట్స్, విశాఖపట్నం అంటే గవర్నమెంట్ది, ఇది ప్రైవేట్లో ఉన్నటువంటి కృష్ణపట్నం పోర్టు, గంగవరం పోర్టు, వీటిని అదానికి ఇప్పించాడు. ఇప్పించడంలో కూడా షర్మిల కూడా క్రిటిసైజ్ చేసింది మొన్న. అదేంటి, 10% వాటా ఉంటే గవర్నమెంట్కి ఈ ఇన్ఫ్రా ప్రాజెక్టుల్లో పోర్టు లాంటి వాటిల్లో గవర్నమెంట్కి తప్పనిసరిగా వాటా ఉంటుంది. అంటే అంత పెద్ద ల్యాండ్ ఉండదు కాబట్టి ఆ ల్యాండ్ బ్యాంకు ప్రొవైడ్ చేసేది స్టేట్ గవర్నమెంట్, అందుకు బదులుగా వాటా కూడా తీసుకుంటారు. ప్లస్ దాన్ని రెగ్యులేట్ చేసే అధికారం ఎట్లాగూ స్టేట్ గవర్నమెంట్కి ఎప్పుడు ఉంటుంది కదా. సో అందుకని ఆ 10% వాటా ఏదైతే ఉందో 600 కోట్లు తీసుకొని స్టేట్ గవర్నమెంట్ తరఫున ఉన్న వాటాని అదానికి చేశాడు, ఆ 10% వాటాని. దాంతోపాటు గంగవరం పోర్టు అంతకుముందు ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల నుంచి ఇప్పించేశాడు మొత్తం కూడా. ఒక్క ప్రభుత్వ వాటా 10% ఈయన 600 కోట్లకి ఇప్పించాడు. కానీ దాని యాక్చువల్ ధర ఇవాళ దాని విలువ 9,000 కోట్ల రూపాయలు అని చెప్పింది షర్మిల.
అదేవిధంగా kakinada port కూడా అయింది. kakinada port ఆంధ్రప్రదేశ్లో తొలి ప్రైవేట్ పోర్టు, ప్రైవేటైజ్ చేసిన పోర్టులో అది మొదటిది. ఆ పోర్టుని కేవీ రావు, కె వెంకటేశ్వరరావు అని చెప్పి ఆయన నడిపేవారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 2021లో కేవీ రావుకున్నటువంటి 41.12% ఆయనే పెద్ద షేర్ హోల్డర్. అందులో ఆయన మొత్తం షేర్ని అరబిందోకి ఇప్పించారు. ఎంతకి ఇప్పించారు ఏమిటి అనేది కూడా వివరాలు బయటికి రాల, కానీ అరబిందో రియల్టీకి అయితే ఇచ్చేశారు, అంతవరకు ఖాయం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేశాడు చూడండి, రెండు రకాలుగా. ఒకటేమో అదానికి చాలా పలుకుబడి ఉంది ఢిల్లీలో కాబట్టి అక్కడ నరేంద్ర మోదీ గారి మనస్సుని రంజింపజేయడానికి ఆయనకి ఏం కావాలో అది ఇప్పించాడు. ఎట్ the same time తనకెవరికైతే కావాల్సిన వాళ్ళు ఉన్నారో ఏపీలో, అరబిందో రియాలిటీ అంటే చాలా సన్నిహితులు వాళ్ళు. అరబిందో రియాలిటీ దాన్ని నడిపేటువంటి ఇద్దరున్నారు అన్నదమ్ములు. ఇద్దరిలో రెండో వ్యక్తి రోహిత్ రెడ్డి అతని పేరు, అతను విజయసాయిరెడ్డి కల్లుడు. ఆ విధంగా అరబిందో రియాలిటీలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా పెట్టుబడులు పెడుతున్నాడు, లేక బినామీ అనేటువంటి విమర్శలు ఉన్నాయి, అవునో కాదో ఆరోపణలు ఉన్నాయి, అవునో కాదో మనకు తెలియదు. కానీ అరబిందో రియాలిటీకి ఎన్నో ఇప్పించారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. అందులో ఇదొకటి. ఒక్క kakinada port మాత్రమే కాకుండా దాని పక్కన జిఎంఆర్ వాళ్ళ స్పెషల్ ఎకనామిక్ జోన్ కూడా ఉంది, అది కొన్ని వేల ఎకరాల్లో ఉంది. దాన్ని కూడా ఈయనకి ఇప్పించారు అరవిందో రియాలిటీకి. సో ఇప్పుడు రెండు పోర్టులు ఉన్నాయని చెప్తున్నారు. kakinada port కాకుండా ఇంకొక పోర్టు డెవలప్ చేస్తారు ఆ ఎస్ఈజెడ్లో, అది కూడా ఈయన పరమైపోయింది. ఇప్పుడు యాక్చువల్గా 75 కిలోమీటర్ల సమీపంలో ఇంకొక రెండు పోర్ట్లు ఒకే వ్యక్తి ఆధీనంలో ఉండకూడదని ఒక జీవో ఏదో ఉందట రూల్. దానికి మినహాయింపు కూడా ఇచ్చి మరీ జగన్మోహన్ రెడ్డి ఆ ఎస్ఈజెడ్ని అరవిందో రియల్టీ పరం చేశాడు అనేది విమర్శ. ఇక ఇప్పుడు kakinada port నడుపుతోంది అరవిందో రియాలిటీ కాబట్టి అంతా ఒకే తానులో మొక్కలు కాబట్టి వీళ్ళందరూ అక్కడ లోకల్గా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నాడు kakinadaకి. ఆయనే ఈ బిజినెస్ చేస్తున్నాడు, రేషన్ బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేయటం, ఆ ఎక్స్పోర్ట్ చేయడంలో స్మగ్లింగ్ కూడా చేస్తున్నారు అని కదా ఆరోపణ. అందువల్ల చాలా సాఫీగా ఇన్నాళ్ళు జరిగిపోయింది వ్యాపారం, దాని కంటిన్యూటీ ఇప్పుడు జరుగుతోంది అనేది నాదెండ్ల మనోహర్ చెప్పిన విషయం అన్నమాట. ప్రధానంగా ఆయన ఏం చెప్పాడంటే లాస్ట్ 3 ఇయర్స్లోనట జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 48,537 కోట్ల రూపాయల విలువైనటువంటి బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేశారట.
కాబట్టి అందులో ఎంత లాభం వచ్చిందేమో తెలియదు. దాని యొక్క విలువ అయితే 48,000 కోట్ల రూపాయలు, 1,31,000 కోట్ల టన్నులట మొత్తం బియ్యాన్ని వాళ్ళు ఎగుమతి చేసింది. దానికి ఒక లెక్క కూడా చెప్పారు. అదేంటంటే మనకి గంగవరం పోర్ట్ నుంచి 2.20 లక్షల టన్నులు, కృష్ణపట్నం పోర్ట్ నుంచి 23.51 లక్షల టన్నులు, విశాఖపట్నం పోర్ట్ నుంచేమో 38 లక్షల టన్నులు బియ్యం ఎగుమతులు జరిగినాయట ఇప్పటి వరకు. కానీ ఒక్క kakinada port నుంచే 1.31 కోట్ల టన్నులు, అంటే ఆ మూడు కలిపి ఎంతో అంతకంటే ఎక్కువ ఒక్క kakinada port నుంచే జరిగింది. అంటే దానికి ఏమై ఉండొచ్చు కారణం? kakinada port చాలా అనువుగా ఉంది. అనువుగా ఉందంటే టెక్నికల్గా అనువుగా ఉందా, లేకపోతే స్మగ్లింగ్ చేసుకోవడానికి అనువుగా ఉందో తెలియదు మనకి. కానీ ఎక్కువ మాత్రం జరిగింది అనేది స్పష్టం దీన్ని బట్టి, ఈ లెక్కలను బట్టి. ఇంత భారీ ఎత్తున ఇక్కడి నుంచి జరిగిందంటేనే అర్థం ఏంటంటే సీఎం జగన్మోహన్ రెడ్డికి తెలిసే ఈ విధంగా జరిగింది. ఇక్కడ పోర్టు కూడా అరబిందో రియాలిటీ అధీనంలోకి వెళ్ళింది కాబట్టి ఈ రకంగా స్మగ్లింగ్ జరగడానికి కూడా చాలా సులువుగా ఉంది పంపించే వాళ్ళకి అనేది ఆరోపణ ప్రధానంగా ఈయన చెప్పేది. అయితే ఇప్పుడు దీని మీద ఇవాళ మళ్ళీ పేరు నాని ప్రెస్ మీట్ పెట్టి ఏదో విమర్శలు చేశాడు చాలా
కెన్స్టార్ నౌకలో 42,000 టన్నులు అక్రమంగా తరలిస్తున్నారు అని చెప్పారు.
అని అంటాడు ఆయన. ఇప్పుడు అక్కడేదో స్టెల్లా ఎల్ అనేటువంటి షిప్లో గతంలో ఏదో 640 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నారు, దాన్ని పట్టుకున్నారు, వచ్చిన వార్త అది. దాన్ని పట్టుకునే ఈ పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడాడు మొన్న వెళ్ళినప్పుడు. అయితే ఇప్పుడు తాజాగా మరి ఈయన కొత్త విషయం చెప్తున్నాడు, ఏంటి ఈ కెన్స్టార్ షిప్లో కూడా ఉన్నది అని. అది దాన్ని ఎందుకు వదిలేసాట పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ వదిలేసేది ఏమీ లేదు, ఆయన అక్కడ దాకా వెళ్ళలేదు అసలు, ఆయన ఒడ్డునే ఉన్నాడు కదా, అది సముద్రంలో ఉంటాయి ఇవి. ఎందుకు వదిలేశారు అంటే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వియ్యంకుడు బియ్యం అని చెప్తున్నాడు ఆయన. నిజమా అబద్ధమో తెలియదు మనకి, ప్రభుత్వమే దానికి సమాధానం చెప్పాలి నిజమా కాదా అని. ఒక పాయింట్ ఏమిటంటే మీరు వాళ్ళ మీద ఎందుకు రైడ్ చేశారు, వీళ్ళ మీద కూడా ఎందుకు చేయలేదు అనేటువంటి క్వశ్చన్ ఎప్పటికీ కూడా అది అందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అమర్రాజా బ్యాటరీస్ వల్ల పొల్యూషన్ వస్తుంది అని దాన్ని మూసేయించాడు ఆల్మోస్ట్. అంటే ఆంధ్రప్రదేశ్లో మరే ఫ్యాక్టరీ నుంచి పొల్యూషన్ రావడం లేదా, ఎవరిని మీరు దాడి చేయలేదు, పీసీబీ వాళ్ళు ఎవరికి కూడా మీరు క్లోజ్ చేయండి అని నోటీసులు ఇవ్వలేదు, ఒక్క అమర్రాజాకే ఇచ్చారు. అట్లా ఎవరైనా రైజ్ చేయాలి అనుకుంటే. అయినా కూడా ఇందులో ఏదైనా వాస్తవం ఉందేమో తెలియదు మనకి. కెన్స్టార్ షిప్ ఏముంది, ఇంకా చాలా షిప్పులు ఉంటాయి. కాకినాడలో మాత్రమే ఏంటి, గంగవరంలో ఉండొచ్చు, కృష్ణపట్నంలో ఉండొచ్చు, మరొక చోట కూడా ఉండొచ్చు కదా, ఎన్నైనా ఉండొచ్చు. దాన్ని కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఉంటే చేయాల్సిందే. కానీ అసలు పాయింట్ ఏమిటంటే దాని అర్థం స్టెల్లా ఎల్ షిప్ని చేయొద్దనే, ఒకవేళ కెన్స్టార్ షిప్లో కూడా స్మగ్లింగ్ జరుగుతూ ఉంటే, జరుగుతుంది అని అనుకుంటే దాని మీద కూడా వీళ్ళు దాడులు చేయాలి, నిజమే. కానీ ఈయన రైట్ చేసే పాయింట్ దాని మీద ఎందుకు రైట్ చేయలేదు మీరు అని అనడం ద్వారా దాని మీద చేయకుండా దీని మీద చేశారు అని, అంటే ఇది మాదే అని పరోక్షంగా చెప్తున్నాడు అనమాట. అంటే మాదే అంటే మా వాళ్ళదే, ఎవరిదో మాకు సంబంధించిన వాళ్ళదే అని. సరే, దానికి వాళ్ళు సమాధానం చెప్పాలి. ఇవాళ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిశారని చెప్పి ఏదో వార్తలు వచ్చినాయి. అందులో అనేక విషయాలు మాట్లాడుకుని ఉంటారు. అందులో ఇది కూడా ఖచ్చితంగా ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఇది ఏమన్నా చాలా పబ్లిక్గా జరిగింది కదా, పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళడం అదంతా కూడా. ఇప్పుడు గనక ఈ ప్రభుత్వం చాలా గట్టిగా kakinada port నుంచి ఈ స్మగ్లింగ్ బియ్యాన్ని కనుక అరికట్టకపోతే వాళ్ళకే చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే వాళ్ళే హైలైట్ చేసింది ఇది, జనానికి ఎక్కువ తెలియదు గతంలో ఎవరికి. ఇప్పుడు వాళ్ళే మాట్లాడారు, పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళాడు, అదంతా పెద్ద హడావుడి, బోల్డని వీడియోలు, సీజ్ the ship లాంటి డైలాగులు అన్నీ విన్నాం కదా. సో ఇప్పుడు కనుక వీళ్ళు దాని మీద గట్టిగా చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు ఇంకా పెద్ద ఎత్తున విమర్శలు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే అంబటి రాంబాబు విమర్శలు చేశాడు, ఏంటి పవన్ కళ్యాణ్ ఎందుకు రానివ్వలేదు లోపలికి, ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే రానివ్వలేదు అని. అంటే వీళ్ళిద్దరి మధ్య తంపులు పెడదాం అనేది ఆయన ఆలోచన అయి ఉండొచ్చు. కానీ బట్ what ever it is, వీళ్ళే అవకాశం ఇచ్చారు వైసీపీకి కానీ ఎవరికైనా సరే దీని గురించి మాట్లాడడానికి. ఇక్కడ సమస్య ఏంటంటే అక్కడ స్థానికంగా చెప్పేది ఆ kakinada లో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా కాలం నుంచి స్మగ్లింగ్కి అలవాటు పడ్డారు, చాలామంది దీని మీద ఆధారపడ్డారు. అందువల్ల పవన్ కళ్యాణ్ వచ్చే ముందు కూడా నన్ను రావద్దని మెసేజ్లు ఇచ్చారు చాలామంది అని కూడా చెప్పాడు తను మాట్లాడుతూ. 10,000 మంది దీని మీద ఆధారపడ్డారు, మీరు వస్తే అంత డిస్టర్బ్ అవుతుందని చెప్పి చెప్పారట కొంతమంది. అంటే దీనికి అర్థం ఏంటి? ఒక అసాంఘిక కార్యకలాపం, ఒక అక్రమ రవాణా అనేది చాలా కాలంగా జరుగుతోంది. దాని మీద ఆధారపడి ఎక్కువ మంది బతకడం ప్రారంభించారు. అందువల్ల ఇవాళ దాన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేసినా కూడా చాలామంది ఎఫెక్ట్ అవుతారు, కాబట్టి వేలు పెట్టద్దు అనే కదా అర్థం దానికి. గవర్నమెంట్స్ వారి పీరియడ్ ఆఫ్ టైము ఇట్లాంటివి అలౌ చేయటం వల్ల ఇప్పుడు ఏముంటుందంటే ఇందులో ఈ స్మగ్లింగ్ అనేది బియ్యం బహుశా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అధికారంలో ఉన్నారు కాబట్టి అప్పట్లో ఎక్కువ చేసి ఉంటాడు ఆయన. మిగతా వాళ్ళు కూడా అందులో ఉండి ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు ఏదో ఒక స్థాయిలో, మేబీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి స్థాయిలో కాకపోవచ్చు, అందరికీ కూడా ఎంతో కొంత డబ్బు అందుతూ ఉంటుంది. ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో ఎవరైతే పర్యవేక్షించాలో వీటన్నిటిని వాళ్ళు, వాళ్ళతో పాటు కస్టమ్స్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఇట్లా చాలామంది ఇన్వాల్వ్ అవుతారు ఇందులో. వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటారు. వీళ్ళందరినీ వీళ్ళు ఇప్పుడు ఏమనాలి, దాన్ని క్లెన్స్ చేయాలంటే అది మామూలు విషయం కాదు. 10,000 మంది దీని మీద ఆధారపడుతున్నారు కాబట్టి మీరు దీంట్లో జోక్యం చేసుకోవద్దు అనేది ఒక సెంటిమెంటల్గా బ్లాక్మెయిల్ చేయటం. ఇది ఎట్లా ఉందంటే, గవర్నమెంట్ కనుక ఎలవ్ చేస్తే గంజాయి విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతంలో పెద్ద ఎత్తున పడుతుంది. అక్కడ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, ఎస్పెషల్లీ ఎస్టీస్. మరి గవర్నమెంట్ అలౌ చేయొచ్చు కదా, కోట్ల రూపాయలు వస్తాయి గంజాన్ని పెంచుకోవడానికి కనుక అనుమతిస్తే వాళ్ళకి. ఆ గంజాన్ని పెంచి దాన్ని ఎక్స్పోర్ట్ చేస్తే బోల్డంత ఆదాయం వస్తుంది రాష్ట్రానికి, వాళ్ళకి కూడా. అలా ఏం చేస్తారా? చేయరు కదా. ఇది కూడా అట్లాంటిదే. అయితే ఏంటంటే నా అనుమానం, ఇంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి దీన్ని పూర్తిగా ప్రక్షాళన చేస్తారని చెప్పి అనుకోవడానికి అయితే లేదు. కాకపోతే ఇది తేనె తుట్టిని కదిలించినట్టుగా కదిలించాడు కాబట్టి పవన్ కళ్యాణ్ ముందు ముందు ఎట్లా ఉంటాయి పరిణామాలు అనేది చూడాలి.
Right, thank you.